ఇంతటి శ్రమను దేవుడు అనుమతిస్తాడా? ఇంతటి కష్టాన్ని దేవుడు అనుమతిస్తాడా? ఇంతటి ప్రమాదానికి దేవుడు దారులు తెరుస్తాడా? దారేపోయేవాడిని రాణిస్తాడా దేవుడు? మనకు తెలిసిన వాక్యం, నిన్ను ముట్టినవాడు నా కంటి పాపను ముట్టినట్లే అని కదూ. నీకు విరోధంగా రూపించబడే ఏ ఆయుధం వర్ధిల్లదు అని కదూ. యెరూషలేము చుట్టూ పర్వతములుంట్లు ఇది మొదలుకొని యెహోవా తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఉండును అనే కదూ. 10,000 మంది దండెత్తి నీ మీదకొచ్చిన అపాయం మాత్రము రాదు. ఇవే కదూ మనకు గుర్తున్నాయి. ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్న ఒక కీర్తన ఏమని? దారే పోయేవాడు, త్రోవను నడిచేవాడు కొమ్మలు విరుచున్నట్లుగా, అడవి పందులు వచ్చి పెల్లగించున్నట్లుగా, నేను నాటి బలపరిచినటువంటి చెట్ల చుట్టూ కంచె తీసివేయబోతున్నాను. ఈ శ్రమ మనలో కానీ ఇంకెవరికన్నా కానీ ఎవరికి అనుమతించబడుతుందో మనకు తెలియదు. ఇది మనకి ఇష్టం కాదు, ఇది మనం కోరుకో వినడానికి కూడా ఇష్టంగా ఉండటం లేదు. కానీ దేవుడే కంచెను చేసివేస్తే అలా జరుగుద్ది. ఈ శ్రమ కొరకు నియమించబడ్డవారెవరో ఈ శ్రమను, ఈ పరీక్షను పెట్టవచ్చు అన్నంతగా దేవుని వద్ద భరోసా పొందిన వారెవరో. కానీ కొండలకే నీడనివ్వగలిగిన స్థాయికి ఎదిగిన చెట్ల చుట్టూ దేవుడు కంచెను తీసివేస్తున్నాడనే ఒక మాట. మరేం చేద్దాం ఆ దుస్థితిలో? అలాంటి చెట్ల కొరకు మనము చేయవలసిన ఒక పని, వారి పక్షంగా ప్రత్యేకమైన ప్రార్థన చేయటం. ఏమని ప్రార్థన చేయాలట? అక్కడ రాశాడు ఆ మాట. ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము, నీ కుడి చేయి నాటిన మొక్కను కాపాడము లేదా కాయము, నీ కొరకు నువ్వు ఏర్పరచుకున్న కొమ్మను కాయము. నీ కుడి చేత్తో నాటిన మొక్కను, నీ కుడి చేతి పుత్రుని, నువ్వు నాటిన నీ మొక్కను కాయు ప్రభు, నీ ద్రాక్షవల్లిని కాపాడు ప్రభు అని చెప్పేసి దేవుడే కంచె తీసి వేసినందు చేత శ్రమ పెట్టబడుచున్న, బాధింపబడుతున్న, కొమ్మలు నరికివేయబడుతున్న, పందుల చేత పెకలింపబడుతున్న దైవజనుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయాలంట. ఈ సంవత్సరాన్ని దేవుడు మనలో మనతో తండ్రిగా దేవుడుగా ఉండే సంవత్సరముగా వాగ్దానం పొందిన మనం, దేవుడు మనతో మనము దేవునితో ఉండే సంవత్సరం అంటే అర్థం ప్రార్థనా సంవత్సరం అనే కదా. It is the year of prayer.
2022 అనే సంవత్సరం ఒక ప్రార్థించు సంవత్సరముగా దేవుడు మనకు అనుగ్రహించాడు. అయితే నోట్ చేసుకోండి స్పష్టంగా, ఇది ప్రత్యేకముగా దైవజనుల కొరకు ప్రార్థించు సంవత్సరంగా దీన్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. ఆమేనండి. సంఘములో మన బిడ్డలందరికీ, మన పరిచర్యల విశ్వాసులందరికీ ఈ మాట ప్రకటించండి. ఈ సంవత్సరం దైవజనుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించు సంవత్సరంగా ప్రతిష్ఠించుకోమని. మిగతా విషయములన్నిటి కొరకు వారు త్వర త్వరగా ప్రార్థన చేసి ఎక్కువ సమయం దైవ సేవకుల కొరకు ప్రార్థనలు చేయమని ఒక బాధ్యతగా ప్రార్థించవలసిన అంశములను వారికి విశదపరుస్తూ సంఘములను ఆ రీతిగా సిద్ధపరచాలని నేను ప్రభు సేవకుడిగా, మీ సహోదరుడిగా మీకు మనవి చేస్తున్నాను. సేవకుల కొరకు ప్రార్థనలు చేయండి అని ఒక మాట చెప్పినా చాలు. లేదా సేవకుల కొరకు ఏ ఏ విషయాలు ప్రార్థన చేయాలో, ఎలా ప్రార్థన చేయాలో మీరు సమయం తీసుకొని ఒక రోజంతది ప్రత్యేక సందేశంగా బిడ్డలకు అందిస్తూ కూడా మంచిదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా చెప్పాలి అందరూ, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అక్కడ ఈ నీ ద్రాక్షవల్లిని కాయము, నీ కుడి చేత్తు నాటిన మొక్కను ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీవు కంచె తీసివేసినందునే త్రోవలు నడుచువారు కొమ్మలు విరిచివేయుచున్నారు. నీవు కంచెను తీసివేసినందున అడవి పందులు వచ్చి పెల్లగించేస్తున్నాయి. నీవు ఏరుకోరి తెచ్చుకున్న మొక్కేగా, నీ కుడి చేత్తో నువ్వు నాటిన మొక్కే కదా. నీ కుడి చేతి పుత్రుడు నీ కుమారుడు కదా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని ప్రార్థన చేయాలంట. దేవునికి మంచి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. నీ కుడి చేత్తో నాటిన నీ మొక్కను జ్ఞాపకం చేసుకో ప్రభు, కాయు ప్రభు, కాపాడు ప్రభు అని ప్రత్యేక ప్రార్థనలు ఈ భూమి మీద నుండి పరలోకానికి వెళ్ళవలసిన సంవత్సరం ఈ సంవత్సరం జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధుల కొరకు, దైవజనుల కొరకు, వాడబడుతున్న వారి కోసం, ఆత్మీయ తండ్రుల కోసం, ఆత్మీయ నాయకుల కోసం, కొండలకు కూడా నీడనివ్వగలుగుతున్న చెట్ల కోసం, సముద్రముల వరకు వ్యాపించేసిన చెట్ల కొరకు మీరు ప్రత్యేకముగా దాని కంచెను మరలా వేయమని, దాని కాపుదల మరలా ఇవ్వమని, దాని క్షేమమును మరలా ఇవ్వమని ప్రత్యేకంగా ప్రార్థించవలసిన బాధ్యత ఉన్నదని ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రతిష్ఠించుకోండి బిడ్డలారా, చిన్న పిల్లలు, యవన పిల్లలు, స్త్రీలు, పురుషులు, దైవ సేవకుల కొరకు ప్రార్థించడానికి ప్రతిష్ఠించుకోండి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 19వ వాక్యం చదవండి.
మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియచేయుటకు నేను మాటలాడ నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించబడినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
ఆయన నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయాలట. హలో, తలలు పైకెత్తిన వైపు చూస్తూ ఒక స్తోత్రం చెప్పండి. ఆయన నిమిత్తము, ఆయన నిమిత్తము, ఆయన నిమిత్తము, దైవజను నిమిత్తం, పౌలు నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో ప్రార్థనలు చేస్తూ మెలకువగా ఉండాలట. తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయంలో సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయడం ఒక మాట అన్నాడు. 2వ కొరింథీయులో సహోదరులారా మీ హృదయంలో మమ్మల్ని చేర్చుకోండి అని ఒక మాట అన్నాడు. కానీ ఎఫెసులో మాట్లాడుతూ సంఖ్యలలో చెరసాలలో ఉండి రాసిన ఈ లేఖలో మా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో మీరు తీవ్రంగా ప్రార్థన చేయమని కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా వైపు చూస్తూ వింటున్న బిడ్డలకు స్తోత్రం చెప్తారండి. దైవ సేవకుల కొరకు ఒక ప్రార్థన ఎందుకో చెప్తాను వినండి. పౌలు గారు అంటాడు ఆ 19వ వచనంలో, దేని నిమిత్తము నేను సంఖ్యలలో ఉన్నానో ఆ సువార్త నిమిత్తము. ఇప్పుడు పౌలు గారు సంఖ్యలలో ఉన్నాడు అనండి కొంచెం గట్టిగా. ఎందు నిమిత్తం ఉన్నాడు? చేసిన పాపాలు మరి ఏం చేస్తాడు? చాలామందిని చంపేశాడు కదా. అతడు క్రీస్తులోకి వచ్చాడు, అతనికి శిక్ష విధి ఏది లేదు. దేవునికి స్తోత్రం కలుగునగా. పాపం వల్ల దోషం వల్ల శిక్ష పొందే అవకాశం లేదు. యేసు ప్రభు క్షమించాడు, కనికరించాడు, శుద్ధి చేశాడు. ఆ పాప భారం ఇక మన మీద రాదు, ఆ గొడవ లేదు. అయితే దేని నిమిత్తము నేను సంఖ్యలలో ఉన్నానో ఆ సువార్త నిమిత్తము. అంటే అతడు ఎందుకు సంఖ్యలలో ఉన్నాడు? సువార్త ప్రకటించినందువలన అనండి. సువార్త నిమిత్తము పౌలు గారు ఏమయ్యాడు? సంఖ్యలలో ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, యెషయా గ్రంథము 61వ అధ్యాయం ప్రారంభ వచనములో ప్రభువుకి యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకును చెరలో ఉన్న వారిని విడిపించుటకును. స్తోత్రం చెప్పండి ఒకసారి. అంటే ఇప్పుడు అది యేసు ప్రభు వారికి సంబంధించిన వచనమే కదా, సేవకుల కొరకు వ్రాయబడ్డ మాటే కదా. మీరు ఆలోచన చేస్తే అక్కడ ఏమంటాడు? దేవుని అభిషేకము నా మీద ఉన్నది, ఎందుకంటే సువార్త ప్రకటించుటకు అనండి.
అనండి. అంటే సువార్త ప్రకటించడం కొరకే పిలుచుకున్నాడు, సువార్త ప్రకటించడం కొరకే అభిషేకించుకున్నాడు. ప్రకటిస్తే ఏం జరుగుద్ది? చెరలో ఉన్నవాడికి విడుదల కలుగుద్ది. స్తోత్రం చెప్పండి. అంటే చెరలో ఉన్న వారికి విడుదల, సంఖ్యలలో ఉన్న వారికి విడుదల, బంధకములో ఉన్న వారికి విడుదల కలిగేది సువార్త ప్రకటించినప్పుడు. కానీ సువార్త ప్రకటిస్తే విన్నవారికి సంఖ్యలు తగ్గుతున్నాయి, చెప్పిన వారికి సంఖ్యలు పడుతున్నాయి. అది కదా చిత్రం. చెరలో ఉన్న వారికి విడుదల ఇచ్చేది ఏంటి? సువార్త ప్రకటనే. వారి పాపము నుండి, శాపము నుండి, బంధకముల నుండి, సంఖ్యల నుండి, క్షుద్ర శక్తుల నుండి, దయ్యపు ప్రభావముల నుండి, వ్యసనముల బంధకముల నుండి ఒకరిని విడిపించేది సువార్త. అయితే ఏ సువార్త వారికి విడుదల కలగజేస్తుందో అదే సువార్త ప్రకటించిన వారిని సంఖ్యల్లోకి నెట్టివేస్తుంది. అంటే వారికి చెరలో నుండి విడుదల కావాలని వీరు చెరలోకి వెళుతున్నారు, వారి సంఖ్యలు తెగాలని వీరు సంఖ్యలలోకి వెళ్ళిపోతున్నారు, వారు బంధకము నుండి విడుదల పొందాలని తాము బందీగృహములకు పోతున్నారు. అందుకొరకు సేవకుల విషయంలో మనం ప్రార్థన చేయాలి. వాళ్ళు తప్పు చేసి, నేరం చేసి, పాపం చేసి చెరసాలకు వెళ్ళడం లేదు. సువార్త నిమిత్తం. మనలో మన మాట మాట్లాడదామా? దానియేలుని సింహాల బోనులో వేశారు అనండి. జీవముగల దేవుని సేవకుడైన దానియేలు అన్నాడుగా. ఆ రాజుగారి ప్లేస్లో యోబు గారి ఫ్రెండ్ ఒకటి పెడదాం. కాకుల్లో పొడుస్తున్న నలుగురు ఫ్రెండ్స్ యోబుకున్నారుగా. ఎద్దు పుండు కాకికి ముద్దు. తెగపొడి చేసిన బ్యాచ్ ఫ్రెండ్స్ ఉన్నారు యోబు గారికి. ఓహో, నువ్వు ఎంత పెద్ద వర్కర్ అయితే నీకు ఎలాగ ఎందుకు అవుతుంది, నువ్వు అలా కదా, నువ్వు ఎలా కదా, లేకపోతే నీకు ఎంత ఎందుకు వచ్చేస్తుందని తెగపొడి చేశారు దుర్మార్గులు. వాళ్ళనే దానియేలు దగ్గరికి పంపుదాం. వాళ్ళు వచ్చి ఆ సింహాల దగ్గరికి వచ్చి, హలో దానియేలు అయ్యా వందనాలు అయ్యా, ఏంటి సింహాల వల్ల పడిపోయావా? మా ప్రగాఢమైన సానుభూతిని ప్రకటిస్తున్నాం. లేరా చెప్పండి ఇలా అంటున్నా, లేరా? పరామర్శ పేరు మీద, పరామర్శ పేరు మీద హృదయాన్ని ముక్కలు ముక్కలు చేసే దుర్మార్గమైన మాటలు పాడేవారు లేరా? రారా? దగ్గరకు వచ్చి ఏం జరిగిందబ్బాయి, ఏ ఎందుకు పడిపోతావు అంటే బయటికి కాదు మనలో మన మాట, ఏ ఊరినే వేస్తారండి చిన్న బోన్లో ఏదో చేసి ఉంటావు చెప్పు, నేను రాజుగారితో మాట్లాడుతాను, మనకు కొంచెం పర్రా.
ఇలాంటి వాళ్ళు లేరా చెప్పండి? అయ్యో నేనేం పాపం చేయలేదని రే ఇలాగే చెప్తారులేరా. యోసేపుని తీసుకెళ్ళి చాలాసార్లు వేశారు. పక్క ఖైదీ అన్నాడు, ఏం చేసి వచ్చావు ఇక్కడికి? నా రూమ్కి వచ్చావంటే మామూలు వాడు ఎవడు రాడు ఇక్కడికి. నా రూమ్లో వేశారంటే నేను చాలా బేభత్సం, నువ్వు ఎక్కడ మన సెంటర్ ఏం చేసావు అన్నాడు. నేనేం చేయలేదంటే నేను యాక్చువల్గా పాపానికి వ్యతిరేకంగా పారిపోతానండి, తెచ్చి ఇక్కడ వేసాను. ఓ సరే ఎలాగే చెప్తారు కానీ అవునా కాదా? అప్పుడు పోలీసుడు వచ్చి ఏమంటాడు, అడు అనాథని బానిసని చూడకుండా ఇంట్లో చేర్చుకుని ఇంటి మనిషిగా నమ్మకంగా ఆడికి ఇంట్లో యాక్సెస్ ఇస్తే తన యజమాని బయటికి వెళ్ళినప్పుడు తల్లి లాంటి దాన్ని బలాత్కరించేబడిన పాపిస్టోడిడు అని ఆ పోలీస్ మరి ఆడి దగ్గర ఉన్న రిపోర్ట్ అదే, తీర్పు అదే, జడ్జిమెంట్ కాపీలు అదే రాసి ఉంది. ఐగుప్తు ఇనుము యోసేపును బాధించిందని ఉంటుంది, కానీ నా స్టడీ బైబిల్ రాసుకున్నాను, ఖైదీల మాటలు ఇంకా ఎక్కువ బాధించాయని రాసుకున్నాను నేను. ఐగుప్తు ఇనుము సంఖ్యలు వేసిన బాధ కంటే ఎలాగే కనపడతారులే దుర్మార్గులు, కరడుగట్టిన తీవ్రవాదులు సైలెంట్గా ఇలాగే ఉంటారు, ఇటు చేసే ఉంటాడు. నా బాల్యకాలపు బైబిల్ చదువుతో ధ్యానించుటనే కాలంలో ప్రారంభ దశలో దావీదంటే నిర్నిమిత్తముగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, ఒరుగుచున్న కంచెన కూడా పడద్రోయించున్నటువంటి వారు పడద్రోయిస్తున్నారంటే నిర్నిమిత్తంగా ఎందుకు చూస్తారులే, ఏదో చిన్నది ఉంటుంది అని అనుకున్నాను నేను కూడా లోక సంబంధిలాగా. ఆడి జోలికి వెళ్ళపోతే ఆడు ఎందుకు వచ్చి నీ కొమ్మలు ఇరిచేస్తాడు రా, నువ్వేదో అని ఉంటావు అంటున్నారు. కానీ వాడి తత్వం అలాంటిది, వాడికి ఫస్ట్ నుంచి ఆ బుద్ధి అదే. కానీ ప్రారంభము నుంచి ఆ అవకాశం లేకుండా దేవుడు కంచె ఉంచినందువల్ల అవ్వలేదు. ఇప్పుడు దేవుడు కంచె తీసినందువల్ల అవుతుంది. ఇప్పుడు అప్పుడు నేను సూపర్ కాదు, ఇప్పుడు చెడిపోయి కాదు, నేను ఎప్పుడైనా కృపలోనే ఉన్నాను. కాకపోతే అప్పుడు కంచె ఉంది, ఇప్పుడు తీసేశాడు దేవుడు, అంతే. మీకేమన్నా అర్థమవుతుందంటారా? ఈ పరిస్థితి నీకు ఒకవేళ వస్తే అపరాధ భావంతో ఏం తప్పు జరిగిపోయిందని గుండెలు బాదుకొని ఏడ్చి చావద్దని దేవుడు తన చిత్తానుసారముగా కంచెను తీసివేసని అర్థం చేసుకొని ఆ శ్రమకు అప్పగించుకొని దేవుడే మరలా కంచె వేసే వరకు, కాపాడే వరకు మౌనముగా బాధను సహించమని ఒక సేవకుడిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ అలాంటి బాధలో ఇంకొకరు ఉన్నట్టుగా నీకు తెలిస్తే ఎద్దు పుండును ముద్దాడుతున్న పాపిష్టి కాకిగా కాక నూరిన అంజూరపు ముద్దను వేసి కట్టుకట్టిన యెషయా ప్రవక్త వలె మిగతా సేవకుల పట్ల నువ్వు ప్రవర్తించాలని నేను దైవ సేవకుడిగా నిన్ను కోరుతా ఉన్నాను. ఆ రాచ పుండు వ్రణం, ఆ క్యాన్సర్ మీద అంజూరపు ముద్దను తీసుకెళ్ళి పెట్టి కట్టుకట్టి వచ్చేస్తున్నాడు యెషయా ప్రవక్త. ఈ కార్యం చేయగలవా దైవజనుడా? నీకే ఆ శ్రమ తను అనుమతించబడితే నువ్వు ఓర్చుకుంటావా అనే మాట ఎంత ఖచ్చితమో, నీ సహోదర సేవకుడికి బాధ కలిగితే పొడుస్తావా, అంజూరపు ముద్ద పెట్టి వస్తావా? దేవుడు ఈ పూట మనకిస్తున్న ఒక కీలకమైన పరిచర్య బాధ్యత ఏంటి తెలుసా? కంచె తీసివేయబడిన సేవకుల కొరకు IFJ తీవ్రంగా ప్రార్థన చేయవలసి ఉందని మనవి చేస్తా ఉన్నాను. ఆయన చిత్తం, ఆయన ఇష్టం. ఏ పాఠం నేర్పాలనుకున్నాడో, ఎందుచేత అనుమతించాడో, ఎందుకో కొంతమంది దైవజనులు జనములకు దీవెనగా బతుకుతున్న వారికి తరచుగా కంచె తీసివేయబడుతుంది. వారికి ఏదో శ్రమ వస్తుంది, ఏదో గాయం వస్తుంది, ఏదో నింద వస్తుంది, ఏదో అవమానం వస్తుంది, ఏదో బలహీనత వస్తుంది. వారి చుట్టూ కంచె తీసివేయబడుతుంది. అడవి పందులు వచ్చి పెలగించేస్తున్నాయి, ఆరోగ్యం పాడైపోతుంది, సంఘం పాడైపోతుంది, పేరు పాడైపోతుంది. ఎద్దు పుండుగా దాన్ని ముద్దాడి మేతగా మేస్తావా, అంజూరపు ముద్ద కడతావా? ఇది నెరవేరకూడదని ఆశ నాకుంది. కానీ ప్రభు గత రాత్రి మాట్లాడినప్పుడు నా హృదయం చాలా భారంతో, వేదనతో, ఒకలాంటి భయంతో నిండిపోయింది. చాలాసేపు నా దుఃఖం కంట్రోల్ చేసుకోలేకపోయాను. అయ్యో ప్రభువా, అది నాకు జరుగుద్దా, నీకు జరుగుద్దా, ఎవరికి జరుగుద్దా నాకు తేటపరచబడలేదు. కానీ అవి చిన్న చితక మొక్కలు కాదు, విస్తరించిన చెట్లే అనేది మాత్రం తేటగా తెలుస్తుంది. ఇంతవరకు కాపాడుతూ విస్తరింపజేసిన దేవుడే కంచెను తీసేస్తాడంట. ఒకలాంటి హృదయంలో కలవరం, ప్రకంపనలు గత రాత్రి నుంచి నాకు కలిగాయి. అమ్మో ప్రభువా, మనకు మిగిలిన ఆప్షన్ ఏంటి? నీ కుడి చేత్తో నాటిన మొక్కను ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా, మళ్ళా కంచె వెయ్యి బాబు, మళ్ళీ కాపాడు బాబు అని ప్రార్థన చేయటమే. దయచేసి వినండి, ఈ శ్రమ నీకే వస్తే, ఈ శ్రమ నీకే వస్తే దేవుడు నిన్ను చెయ్యి విడిచిపెట్టినట్టు కాదు, కావాలనే దేవుడు ఒక శ్రమను అనుమతించినట్టు. నెంబర్ 1. నెంబర్ 2, ఈ శ్రమ ఒకవేళ నీకే వస్తే నువ్వేదో పాపము చేసినట్లు కాదు, నువ్వేదో తప్పు చేసినందువల్ల వచ్చినట్లు కాదు, దేవుడు నీ స్థాయిని పెంచుటకు అనుమతించిన ఒక శ్రమ మాత్రమే.
మూడు, ఈ శ్రమే నీ సహోదర సేవకులు ఎవరికైనా వస్తే ఏదో జరిగి ఉంటుంది, లేకపోతే ఇంత శిక్ష రాదు అనే దుష్టుని ఆలోచన నీకు రానివ్వద్దు. దేవుడు అవసరమైతే పరిశుద్ధులకి ఎలాంటి శ్రమలు ఇస్తాడు, మనం వారి తోడుగా నిలబడాలని ఉండాలంతే. ఈ మూడు పాయింట్లు నీ మైండ్లో ఎప్పటికీ ఉండాల్సిందే. దైవజనుడు అపోస్తులుడైనటువంటి పేతురు గారు చెరసాల్లోకి వెళ్ళిపోయినప్పుడు సంఘం అత్యాసక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఉంది. దైవజనుడే తిరిగి వచ్చి తలుపు కొట్టేదాకా ప్రార్థన మానడం లేదు. చిన్న పిల్లలు కూడా మందిరంలో ఉండిపోయారు, గోల పెట్టి ఏడు చేస్తున్నారు, గోల గోల పెట్టి ఏడు చేస్తున్నారు. అత్యాసక్తి కలిగి రోదన చేస్తున్నారు యోహాను తల్లిని మరియ ఇంట్లో. ఏంటో దుఃఖం తెలుసా? వీళ్ళందరూ చూస్తుండగా కళ్ళ ముందే స్టెఫను రాళ్ళతో కొట్టి చంపేశారు. ఆ బాధ నుంచి మరిచిపోక్రితమే దైవజనుడిని యాకోబును తల నరికి చంపేశారు. ఇంకా రక్తపు మరకల నుండి దృష్టిని మరల్చుకోక ముందే పేతురుని తీసుకెళ్లి అరెస్ట్ చేసి ఒక రాత్రి ఇక్కడ జైల్లో పడేసి తలుపులేశారు. అమ్మో, ఇప్పటికే స్టెఫనును కోల్పోయాం, ఇప్పటికే యాకోబును కోల్పోయాం, ఇప్పటికే పేతురు కూడా దుర్మార్గుడు చంపేస్తాడు, ఏ రోజు మంచోడు కాదు నాయనో, ఆయన కూడా తల నరికేస్తాడో ఏం చేస్తాడో ప్రభు. పరిశుద్ధులు ఒక్కొక్కరు కోల్పోతే, స్టెఫను వంటి వారు లేకపోతే, యాకోబు వంటి అపోస్తులు లేకపోతే, ఇప్పుడు 3,000 5,000 బాప్తిస్మాలు ఇచ్చినటువంటి ఇదిగో పేతురు వంటి గొప్ప దైవజనుడు కూడా లేకపోతే నీ రాజ్యం ఏమైపోద్ది, నీ సంఘం ఏమైపోద్ది, బాబు మాకు ఆయన కావాలి అని ఏడ్చి గోల పెట్టి ప్రార్థన చేసేస్తున్నారు కొన్ని వేల మంది విశ్వాసులు. ఈ సంవత్సరం మన మినిస్ట్రీ అది. శ్రమలో, కష్టములో, సంఖ్యలలో ఉన్న దైవజనుల కోసం మనం అత్యాసక్తి కలిగి ప్రార్థించాలి. ఎన్నో అంశముల కోసం ఐఎఫ్జేలో ప్రార్థన చేస్తున్నాం. ఈ సంవత్సరం సీరియస్ ఇష్యూ, సంఖ్యలలో ఉన్న దైవజనుల కోసం మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ బాధ్యతని, భారాన్ని మీకు అప్పగించడానికి ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. సీరియస్గా తీసుకోండి. మన దగ్గర ధూపద్రవ్యమైన బుక్ ఉంది, ఎన్నో అంశాల కొరకు చేస్తున్నాం. సేవకుల కొరకు కూడా అందులో చాలా ప్రాముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఈ సంవత్సరానికి ప్రత్యేకమైన అంశం సంఖ్యలలో, బాధలలో, కంచె తీసి వేసినందు చేత వచ్చిన కష్టములో నలుగుచున్న దైవజనుల కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. అయ్యా, నీ కుడి చేత నువ్వు నాటిన మొక్కే కదయ్యా, నువ్వు కంచె తీసివేసినందువల్ల ఈ శ్రమ వచ్చిందయ్యా, కనికరించు, మరలా జ్ఞాపకం చేసుకో, మరలా కంచె వేసేయి బాబు, కాపాడు బాబు, నీ కుడి చేత నాటిన మొక్కని జ్ఞాపకం చేసుకో బాబని దైవజనుల పక్షంగా మనం ప్రార్థన చేయాలి. గుర్తుపెట్టుకో, ఏదో పాపం జరిగినందువలనంత శ్రమ రాలేదు, దేవుడు కంచె తీసివేసినందువలనే ఆ దైవజనుడికి ఆ శ్రమ వచ్చింది.
అగ్నిగుండములో వేయడానికి తగిన నేరం ఉన్నట్టుగా రాజును ఒప్పించగలిగారు షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో. సింహాల బోనులో పడవేసేవలసినంత దుర్మార్గుడు అనే భావన రాజు కల్పించారు. అధికారంలో ఉన్నవారి మనసుల్నే కన్విన్స్ చేయగలిగితే సామాన్య ప్రజానికం మనసులో ఒక చెడ్డ ముద్ర వేయటంలో వీళ్ళకి పెద్ద అసాధ్యమేం కాదు, చేసేయగలరా పని. కానీ మనం ఆ వాదనతో ఏకీవించకూడదు, ఆ ప్రచారంతో మనం ఏకీవించకూడదు. నిలబడాలి, ఆ సేవకుడి పక్షం నిలబడాలి. ఒకటే, యెషయా ప్రవక్తవై ఆ గాయం మీద అంజూరపు ముద్ద కడతావా, కాకి వైపు పొడుచుకొని తింటావా? నువ్వే వైపు ఉంటావో తెలుసుకో, ఎలా బతుకుతావో తెలుసుకో. సేవకుల కోసం ప్రత్యేక ప్రార్థన చేయాలి. ఆమేన్, ఆమేన్. వాళ్ళంతా ప్రార్థన చేసి వాళ్ళ అయ్యగారిని కాపాడుకున్నారు. వాళ్ళంతా గోలపెట్టి ఏడ్చి అడ్డుపడి వాళ్ళ అయ్యగారిని కాపాడుకున్నారు. ఈ పూట మీరు అర్థం చేసుకోవాల్సిన ఒక మాట, అలా కంచె తీసివేయబడబోతున్న సేవలు ఈ సంవత్సరం కొన్ని ఉంటాయి. భయపడద్దు, దేవుడే కంచె తీశాడు, దేవుడే మళ్ళీ వేస్తాడు. ఆశలు వదులుకోకుండా అలాంటి వారి కోసం మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. మా కొరకు దేని నిమిత్తము, దేని నిమిత్తము నేను సంఖ్యలలో ఉన్నాను, ఆ సువార్త నిమిత్తం మాటలాడవలసిన దాని గురించి ధైర్యముగా మాట్లాడుటకు వాక్శక్తి దేవుడు నాకు అనుగ్రహించినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయమని ఆయన కోరుతున్నాడు. దైవజనుల కోసం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటాం కాదు, పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయాలంట, పోరాడాలంట, ఎలాగైనా ఆ సంఖ్యలో నుంచి బయటపడేసేలా చేయాలంట. వాళ్ళకి విడుదల రావాలని వీళ్ళు బంధకాల్లో ఉంటున్నారు, వారికి సంఖ్యలు రావాలని. గాంధీ మహాత్ముడు జైల్లో పోయాడు కదా స్వతంత్రోద్యమంలో, ఆయన ఎందుకు చెరసాలకు వెళ్ళారు? బానిస సంఖ్యల్లో తెంపబడాలని ఆయన సంఖ్యల్లోకి వెళ్ళాడు. యేసు మూడు మేకులకి ఎందుకు బిగించబడ్డాడు? మనం పాపం నుండి విమోచించబడాలని బంధించబడ్డాడు. అపోస్తులు ఎందుకు చెరలో సంఖ్యలోకి వెళ్ళారు? చెరలో ఉన్న వారికి విడుదల కలిగించడానికి వాళ్ళు చెరలోకి వెళ్ళారు. ఒకే ఒక పాయింట్ గుర్తుపెట్టుకో, బైబిల్ అంతట్లో మనకు కనిపిస్తున్న ఒక సార్వత్రిక సత్యం ఏంటంటే, సంఖ్యలలో బంధకాలలో ఉన్న వారిని విడిపించడానికి స్వేచ్ఛగా బ్రతుకుతున్న కొందరు తమను తాము సంకెళ్లకు శ్రమలకు అప్పగించుకుంటున్నారు. నిర్గమకాండం 13 ప్రకారం చనిపోవలసిన గాడిద పిల్లను బతికించడానికి ఓ గొర్రె పిల్ల బతించబడాలి. 13:12 నిర్గమ. ఇంటి దగ్గర ఉన్న ఆడబిడ్డలు, చంటి బిడ్డలు, అన్నయ్యలకి అందరికీ ఆహారం వచ్చినట్లు వారందరి పక్షంగా షిమ్యోను ఐగుప్తులో బంధించబడితేనే గింజలు వస్తాయి. యేసు ఓడ అమరమున ఉంటేనే మరణానికి అడ్డుపడగలుగుతాడు, పైనున్న వారిని కాపాడగలుగుతాడు. ఆయన మరణములోనికి వెళ్ళి మరణ వేదనలు భరిస్తేనే మన జీవితంలో వేదనల నుంచి మనకి విడుదల కలుగుద్ది. అందుకనే యెషయా గ్రంథం 53:10 అంటాడు, ఆయన సాధించిన విజయములను బట్టి ఆయన సంతృప్తి పొందెను, జరిగిన కార్యములను బట్టి సంతృప్తి పడెను అని లేదు. ఆయన తనకు కలిగిన వేదనను చూసి సంతృప్తి నొందాడంట. అబ్బా భలే బాధలు పడ్డానే అని ఎవడైనా సంతృప్తి పడతాడా? బాధల నుంచి విడుదల కలిగితే సంతృప్తి కలుగుద్ది. అందుకే ఆ మాట రాశాను నేను. అది అంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ. ఎందుకన్నాను చిత్రమైన ప్రేమ అంటే, ఘనత కీర్తిలలో ఆనందించకుండా వేదన పడియే సంతృప్తి నొందే, అది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, యేసు ప్రేమ. ఎవరికైనా సాధించిన విజయాలలో, సాధించిన డబ్బులో సంతృప్తి ఉంటుంది. కానీ ఆయన తనకు కలిగిన వేదనను చూసి ఆయన సంతృప్తి నొందెను. ఏం భాష అండి, ఏం పదం అండి అది? వేదన పడి సాటిస్ఫై అవటం అమ్మయ్య భలే పడ్డానులే బాధలో ఎవరు అనుకుంటారండి? ఆ ప్రభువును సేవిస్తున్నాం మనం, ఆ సిలువనే మనం ధరించుకున్నాం, ఆ కలువరి మార్గమనే మనం ప్రయాణం చేస్తున్నాం, ఆ పునరుత్థానం కొరకే నిరీక్షణ కలిగి ఉన్నాం, ఆ మేఘమెక్కుటకే మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ అనుభవాలు మనకు కావాలి. అందుచేతనే దేవుని సేవకుడిగా మీకు ఈరోజు మనవి చేస్తున్నాను. ఇప్పటికే తీసివేయబడిన కంచె వలన శ్రమనంతున్న సేవల పక్షంగా మనం చేతులు ఎత్తాలి. ఆ స్థితి రేపు ఎవరికైనా కలిగితే వారి పక్షముగా మొర్ర పెట్టే ఆదిమ సంఘము లాంటి మనసు మనకు రావాలి. ఏదో మొక్కుబడికో మాట ప్రార్థన చేసుకోవటం కాదు, పూర్ణమైన పట్టుదలతో మెలకువగలిగి ప్రార్థన చేయాల్సిన అంశం అది.